శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల ఎంపీడీఓ రామకృష్ణ ఆధ్వర్యంలో గురువారం బాల్య వివాహాలపై కిషోర వికాసం కార్యక్రమంలో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి విద్యార్థులు, మహిళా సంఘాలు, ఆశ వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, స్వచ్ఛంద సేవ సంస్థల వారు స్థానిక బస్టాండ్ కూడలి వరకు ర్యాలీగా తరలివచ్చారు. అనంతరం బస్టాండ్ కూడలిలో మానవహారంగా ఏర్పడి బాల్య వివాహాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పలువురు అధికారులు మాట్లాడుతూ బాల్య వివాహం వల్ల బాలికల ఆరోగ్యం, విద్యా జీవితం మరియు భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందన్నారు. పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లలకు వివాహాలు చేయడం చట్టరీత్యా నేరమన్నారు. సమాజం మొత్తంగా బాల్య వివాహాలపై వ్యతిరేకంగా నిలబడితేనే ఈ దుష్ప్రవర్తన నిర్మూలన సాధ్యమవుతుందని పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వారికి మంచి చదువు నేర్పించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మేజర్ పంచాయతీ సర్పంచ్ పంచరత్నమ్మ, మండల డిప్యూటీ తహసీల్దార్ రవికుమార్ నాయక్, ఎంఈఓ తిరుపాల్ నాయక్, వైద్యాధికారులు సిహెచ్ఓ రామచంద్రారెడ్డి, వెలుగు ఏపీఎం రమణప్ప, పీఈటీ షఫీ, అంగన్వాడీ సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థల సిబ్బంది, ఆశా కార్యకర్తలు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏపీఎం సార్ కొత్త సెల్ సార్ లోడ్ అయిపోతుంది.
అడుగుతున్న శుభ సందర్భంగా మరి ఈరోజు పద్దెనిమిది వందల ఇరవై మూడులో రాజా రామ్మోహన్ రాయ్ చేపట్టినటువంటి వితంతు పునర్వివాహము, సతీ సహగమనం అనేటువంటి పూర్తిగా రూపుమాపి మరి అబ్బాయిలతో పాటు పురుషులతో పాటు స్త్రీలకు సమాన హక్కులు, హోదా కల్పించడం జరిగింది.
వీడియో తీసండి ఇది.
మరి దానికి ప్రత్యక్ష ఉదాహరణ మన దేశ రాష్ట్రపతి ప్రథమ పౌరుడు శ్రీమతి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి కావడం, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా మేడం గారు కావడం. మరి ఈరోజు మన దీనికి ప్రత్యక్ష ఉదాహరణ మన గ్రామ హెడ్ క్వార్టర్ సర్పంచ్ అయినటువంటి పంచరత్నమ్మ గారు సర్పంచ్ కావడము. మరి అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లో ఆకాశం అంత ఆకాశ ఎత్తు అంత ఎదగనంత ఎత్తులో ఎదిగి మరి పురుషులకు ఏ విధంగా తీసుకోని విధంగా మనం అంటూ ఉన్నాం కాబట్టి మరి వారికి ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ ఈ విచక్షణ అవి లేకుండా సమాన స్థాయి హోదా కల్పించిన ఉద్దేశంతోనే దీన్ని కూడా ఒక డే కల్పించాలని చెప్పేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అక్టోబర్ పదకొండో తేదీన జరపాలి. కానీ అక్టోబర్ పదకొండో తేదీ నాడు సెకండ్ సాటర్డే సెలవు కావడం వల్ల.
మీ యొక్క భవిష్యత్తు రూపురేఖలు మార్చుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you.
Okay sir, thank you. ఇప్పుడే మన సిహెచ్ఓ గారు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పైన రెండు నిమిషాలు.
సెట్ చేస్తాడు.
ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి పెద్దలు ఎంపీడీఓ గారు, ఐసిడిఎస్ సిడిపిఓ గారు, హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, హై స్కూల్ పీడీ గారు, తర్వాత సచివాలయ ఉద్యోగస్తులు, సర్పంచ్ పంచరత్నమ్మ గారు, ఇతర పెద్దలందరికీ నమస్కారం.
విశ్వ భలే ఇంట్రెస్ట్.
ఈరోజు ముఖ్యంగా ఈ జిఎస్టి మీద మనకు కూడా ఈ ప్రోగ్రాంలో అవగాహన కల్పించమన్నారు. ఎందుకంటే ఈ మా హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ జిఎస్టిలో కొన్ని ఎమర్జెన్సీ మందులు.